హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ప్రియాత్మ స్వరూపులారా, ఒక స్పైయింగ్ మర్మం, విభ్రాంతి విభ్రమం కలిపే కలిగించే ఒక కంటెదుటి సత్యాన్ని మీతో పంచుకునేందుకు ఈ వీడియో చేస్తున్నానండి. మొన్న నాకెవరో కామెంట్ పెట్టారు, మోడీని విమర్శిస్తూ నేను పెట్టిన వీడియోకి, నోరు ముయ్యవే ముమ్, ఇంకా చాలా పచ్చివి కూడా ఉన్నాయిలేండి. మోడీని ప్రపంచ దేశాలన్నీ గౌరవిస్తున్నాయి, తొక్కలో నీలాంటి ముమ్ పిచ్చి పిచ్చి ముమ్ ఒళ్ళు బలిసి ఇలాంటివి వీడియోలు పెడితే అయ్యేదేమీ లేదు. అలాంటి అంధాసురులందరికీ అంధకాసురులందరికీ నేను ఇస్తున్న వివరణ, వాళ్ళకి వివరణ ఇవ్వట్లేదు. ఇలాంటిది అందరూ గౌరవిస్తున్నారు కదా ఈ సోకాళ్ళు మన ప్రధాని మోడీని అన్న సందేహం ఉన్న వాళ్ళందరికీ దాని వెనుక ఉన్నటువంటి మర్మాన్ని వివరించడానికి ఈ వీడియో చేస్తున్నానండి. రెండు వేల తొమ్మిదిలో రెండు వేల ఎనిమిది నవంబర్లో ప్రారంభించాము నేను అమ్మఒడి బ్లాగ్ని. దానికి డిసెంబర్లో క్రిస్మస్ గిఫ్ట్గా కూప్స్ ఆన్ the world అని ముందుగా ఇంగ్లీషు ఏ టు జెడ్ మొత్తం ఈ కూప్ యొక్క వివరాలు ఇస్తూ, దాని సాక్ష్యాధార పత్రాలు, సంఘటనాత్మక రుజువులు ఇస్తూ ఒక బ్లాగ్ ఎట్ ఏ టైం పదివేల పేజీలు ఉంటుందండి. హైడ్లో పెట్టేసుకొని అన్నీ అప్లోడ్ చేశాక ఒక్కొక్క ఆర్టికల్గా చేశాను. అవి అవన్నీ అప్లోడ్ చేశాక అప్పుడు పబ్లిక్కి రిలీజ్ చేశాం. దెబ్బతో చాలా మార్పులు జరిగాయి. ఎందుకంటే పీవీజీ వర్గం నెంబర్ ఐదు వర్గం అనే గూఢచర్య వ్యవస్థకి అవుట్లెట్ని నేనండి నేనేనండి. నాతో పాటు కొన్ని వేల మంది, లక్షల మంది పనిచేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళెవ్వరూ కనిపించరు, ఓపెన్గా ఉండరు, అందరూ స్లీపింగ్ సెల్సే. ఎందుకంటే ఒకప్పుడు డ్రామోజీ వర్గంలో కూడాను స్లీపింగ్ సెల్సే. పైకి డాక్టర్లు, టీచర్లు, వీణావా భారతీయుల వీణావాదనం నచ్చి భారతదేశంలో వచ్చి స్థిరపడిన స్పైలు బొచ్చడు మంది, భారతదేశపు పల్లెటూరు నచ్చి, ఇలా అన్ని దేశాల్లోనూ ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. పైకొక వృత్తి, లోపల ప్రవృత్తి ఏమో స్పైయింగ్. అలా చాలామంది ఉన్నారండి. అదే పద్ధతి ఇప్పుడు మేము నిర్వహిస్తున్నాం. కాబట్టి పీవీజీ వర్గంలో కూడా ఏ దేశానికి ఆ దేశంలో తమ దేశం పట్ల ప్రేమ భక్తి కలిగిన వాళ్ళు, తమ సహ పౌరుల పట్ల ప్రేమ కలిగిన వాళ్ళు, టోటల్గా మానవత్వం కలిగి ఇలాంటి ఆసురీ జనాల్ని, ఆసురీ పుత్రుల్ని, నారాసురుల వంటి రాక్షసుల్ని, హిట్లర్ లాంటి రాక్షసుల్ని వాళ్ళందరినీ సృష్టించి వాళ్ళకి కెరియర్ ఇచ్చిన డ్రామోజీ అనే ప్రధాన రాక్షసుడు వాడు వంశపారంపర్యంగా గూఢచర్య వలయం నడిపినవాడు.
ఏడెనిమిది తరాలకు. ఇప్పుడు ఆ డ్రామోజీ చచ్చాడు, వాడు గెలిచేస్తానన్న కొవ్వుతో తదుపరి తన వారసునేమి ఇది తర్బీదు ఇచ్చుకోలేదు, శిక్షణ ఇచ్చుకోలేదు. అందుకని ఇప్పుడు కిడ్ రామోజీ కుప్పిగంతులేస్తున్నాడు. మరొకడు అసలు ఈ యుద్ధం మొదలయ్యేపటికి చదువుల్లో ఉన్నాడు. ఈ యుద్ధం మొదలయ్యాక హఠాత్తుగా అర్జెంటుగా తెప్పించేసుకున్నారు ఆ సుమన్ అనేవాడిని. అతడి అతడు పుణ్యాత్ముడే, ఎందుకంటే ఇదంతా లేకుండా ముందే పోయినాడు క్యాన్సర్తో. తండ్రి యొక్క తండ్రి ఎందరో తండ్రులకి కలిగించినటువంటి కడుపు కోత, గర్భ శోకాన్ని తండ్రి అనుభవించేందుకోసం ఆ తండ్రి కడుపున పుట్టిన కర్మఫలం అతడు అనుభవించేసి ఆ దేహం తీరిపోయింది. తదుపరి కూడాను రెండు వేల పన్నెండులో చనిపోయాడు అనుకుంటాను. వీడు రెండు వేల ఇరవై నాలుగులో పన్నెండేళ్ల పాటు ఆ దుఃఖాన్ని అనుభవించి, దానితో పాటు దినదిన గండం కాదు క్షణక్షణ గణం గండం నూరేళ్ల ఆయుష్ అనుభవించి ఏడాది క్రితం చచ్చాడు ఆ డ్రామోజీ. కాబట్టి వాడి వలయం ఎలా పనిచేసిందో స్లీపే స్లీపింగ్ సెల్స్తో మేము అలాగే పనిచేస్తాం. కాబట్టి మా వర్గం గురించి, వాడి వర్గం గురించిన తంత్రాలు వాడే పేపర్లో వేసుకుండేవాడు. ఆ పేపర్ని బట్టి వివిధ దేశాల పేపర్లు, టీవీలు పనిచేసాయి. అప్పటికి భారత్లో టీవీలు లేవు కదా, దూరదర్శన్ తప్ప. ఆ ప్రకారం పనిచేసేవి. ఇప్పుడు నా వీడియోలతో Amma Odi Matha Ananthananda, the second half of P V Narasimha Rao, లోపలి మనిషిలో సగభాగాన్ని నేను. కాబట్టి నాకు హింట్ అవుతాయి స్ట్రాటజీలు. అసలు ముందుగా ఆ స్ట్రాటజీని గుర్తించేటట్టు నాకు కఠోర శిక్షణ ఇవ్వబడింది. కాబట్టి నేను ఈ స్ట్రాటజీని రివీల్ చేస్తూ ఉంటాను. ఇది నా పిచ్చి అని ఎవరికైనా అనిపిస్తే హ్యాపీగా అనుకోండి, I don't bother ఎవ్వరి గురించి. ఎందుకంటే ఈశ్వరుడు నాకు అప్పజెప్పిన పనిని నేను సరిగా చేస్తున్నానా లేదా అన్నదొక్కటే చూసుకుంటాను. కానీ నాకు ఫలితం పట్ల ఆసక్తి లేదు. మానవ మానాలు, శీతోష్ణ సుఖ దుఃఖాలు, శత్రుమిత్రులు నాకు అందరూ సమానమే. That's all. నాకు వ్యక్తిగతంగా ఎవరైనా కీడు చేసిన వాళ్ళని కూడా పూర్వజన్మల్లో నేను ఎవరికో ఏదో కీడు చేసి ఉంటాను, వీడి మూలంగా అనుభవించాను అని అనుకుంటాను. కానీ సమాజానికి, ధర్మానికి, మానవ జాతికి, ప్రకృతికి కీడు చేసిన వాడిని చెంబాల్ లాంటి వాళ్ళని చీల్చి చెండాడుతాను. ఇప్పుడు ఇక ఈ నేపథ్యం అంతా ఇచ్చింది ఎందుకంటే స్పైయింగ్లో స్ట్రాటజీలు ఎలా ఉంటాయో మీకు తెలిపే విశదం చేసేటందుకు. రెండు వేల ఎనిమిదిలో నేను బ్లాగ్ ప్రారంభించాను. ఈ వీడియో ప్రారంభంలోనే చెప్పాను. రెండు వేల తొమ్మిదిలో మా ఆత్మకథ పీవీజీ, రామోజీ, మా కథ అన్న లేబుల్తో కూడా మీకు దీంట్లో నా అమ్మఒడి బ్లాగ్లో ఉంటాయి. దాంట్లో రాజకీయ నేపథ్యంలో, రాజకీయ రంగం నేపథ్యంలో భారతీయత మీద సుదీర్ఘ కుట్ర అన్న దీంతో అలాంటిదే పేరు. దాదాపుగా ఎనభై ఎనభై మూడు ఎనభై నాలుగు టెక్స్ట్ మ్యాటర్ పెట్టానండి. ఒక్కో టెక్స్ట్ మ్యాటర్ని వీడియోగా చేయాలంటే మూడేసి వీడియోలు వచ్చినాయి నాకు. ఎందుకంటే పదేసి పేజీలు, ఇరవై ఏసి పేజీలు ఉన్నటువంటి టెక్స్ట్ పోస్టులు అవి. అందులో ఇక చివరి చివరికి రాజీవ్ హత్య పైకి ఎల్టీటీ, లోపలైతే అతడి పెళ్ళామే లవ్ జిహాదీ చేసి వచ్చినది. అది సోదరీ తుల్య సోనియా డ్రామోజీకి. ఇప్పుడైతే దాన్ని యాంటోనియో మైనో ఎలియాస్ సోనియా అంటున్నాను, కానీ అప్పటికి సోనియా అనేదాన్ని, దానికి ముందైతే రామోజీకి సోదరీ తుల్య. ఎందుకంటే ఆ శాల్తీ ప్రధానిగా ఉన్న పి ఇందిర ఇంట్లో ప్లాంటర్గా పాతుకున్నాకే వీడు పచ్చళ్ళ అవతారం తీసేసి పేపర్ అవతారం తీశాడు. ఎందుకంటే దన్ను దొరికింది. ఆ శాల్తీ సహాయంతో ఇందిరకి చేదోడు అన్నట్టుగా ఉన్న సంజయ్ని, మరిదిని లేపేసింది. తర్వాత ఇందిరనే లేపేసింది, ఎందుకంటే డ్రామోజీని ఆవిడ సెన్స్ చేసింది గనక. ఆ తర్వాత మొగుణ్ణి లేపేసింది. తమ కచ్చ తీర్చుకునేందుకు పీవీజీని పదవిలో ప్రపోజ్ చేసింది. తర్వాత పట్టుబడకపోయి ఉంటే లండన్ వెళ్ళిపోయి చెడ్డీలు మిడ్డీలు వేసుకొని జాన్ ఎఫ్ కెన్నడీ పెళ్ళాం జాక్వెలిన్ కెన్నడీ గొప్ప జంటగా అని కీర్తించబడినది. కెన్నడీని హత్య తర్వాత విదిన్ వన్ ఇయర్ వాడి తమ్ముడిని పెళ్లి చేసుకుని పోయింది. అలాంటి అమెరికన్లు తట్టుకుంటారేమో, భారతీయులకైతే ఇంకా అప్పట్లో అయితే సెంటిమెంట్స్ ఎక్కువ, సిగ్గు లజ్జ ఎక్కువ, ఇప్పట్లాగా ఇడిచేసి లేరు. కాబట్టి చాలా అవమానపడి ఉండేవాళ్ళు. భారత కోడలు, ఇండియా కోడలు అక్కడ అలా చెడ్డీలు వేసుకుందట, ఇలా మిడ్డీలు వేసుకుందట, ఎక్కసెక్కం చేసేవాళ్ళు. ఆ ముందే గోచి డాన్సులు వేసేది బార్లో అని ఉండేవాళ్ళు. నాకు తెలిసి ఆవిడ బార్ డాన్సర్ కాదు, బార్లో వెయిట్రెస్. సరే, ఏదేమైనా అలాంటి నేపథ్యంలో రాజీవ్ హత్యని మేము ఎక్స్పోజ్ చేసుకుంటూ వచ్చేసరికి, రామోజీని సోదరీతుల్య సోనియాని ఎక్స్పోజ్ చేసుకునే చేసుకుంటూ వచ్చేసరికి హఠాత్తుగా ముల్లెతీవు గుహల్లో దాక్కున్నటువంటి పెద్ద పులి, బిగ్ టైగర్, ఎప్పుడు రాసిన ఈనాడు వాడు ఆ Velupillai Prabhakaran L T T E chief, big tiger అనే రాసేవాడు. వాడున్న గుహల్ని లంక సైనికులు చుట్టుముట్టారు. నిజానికి ముందే వాడిని ఎత్తి లోపలేసుకున్నారు, తర్వాత డ్రామా నడిపారు. అప్పుడు మహేంద్ర పక్సే, మహేంద్ర రాజపక్సే చుట్టూ మొత్తం అన్ని దేశాల వాళ్ళు కాళ్ళకి బొంగరాలు కట్టుకున్నారన్నట్టు అతడి చుట్టూ తిరిగి తిరిగారు. వచ్చినవాడు అసలు బ్రిటన్ వాడైతే పిఎం అసలు లంక లంక పిఎమ్మో పాక్ పి అధ్యక్షుడు అన్న లెవెల్లో పక్సే చుట్టూ తిరిగితే రాజపక్సే అన్నాడు కూడాను, ఏమి మా ప్రజల్ని సింహళీయుల్ని తమిళీయుల్ని కూడాను ఎల్టీటీఈ వాళ్ళు ఊచకోత కోస్తున్నప్పుడు ఒక్కళ్ళైనా నోరు విప్పారా, ఇప్పుడు నా చుట్టూ తిరుగుతున్నారు అని. అలాగా ఒక స్పైయింగ్ విషయం పట్టుబడినప్పుడు ఒకవేళ వేలుపిళ్ళై ప్రభాకరన్ చచ్చుంటే వీళ్ళంతా తిరిగి ఉండేవాళ్ళు కాదు, ఒక ఏడు పేడ్చి ఊరుకుండేవాడు. వాడిని మాయం చేశాడు రాజపక్సే. ఇంకా పట్టుకోలేదు మేము, ఇవాళో రేపో ఇవాళో రేపో అంటూ మూడు వారాల పైన కొనసాగింది అది. వాడిని ఎత్తి ఆల్రెడీ లోపలేసుకున్నాడు. ఇప్పుడు ఏమేమి కక్కిస్తాడో, దాన్ని ఎలా బయట పెడతారో అన్న భయానికి అన్ని దేశాల వాళ్ళు ఆ లంక చుట్టూ తిరిగారు. అలాగే పంతొమ్మిది వందల తొంభై రెండులో జూన్ మొదటి వారంలో ఇచ్చానండి నేను నా రహస్య నివేదిక. ఇదిగో మీరు ఎక్కడెక్కడో వెతుకుతున్నారు, ఆ వెతుకుతున్న చోరు ఇదిగో ఇక్కడ సోమాజిగూడలో ఉన్నాడు అని. దాన్ని వాళ్ళు వర్కౌట్ చేసుకొని వాడికి మాత్రమే ఉన్నటువంటి సెటిలైట్ కనెక్షన్ని కూడా వర్కౌట్ చేసుకొని ఇక అది అల్లు ట్రేస్ అవుట్ చేసుకుంటూ పోతే వాడి ఇంటర్నేషనల్ వలయం, స్పైయింగ్ వలయం, ద వాడి వారసత్వంగా వాడికి సంక్రమించినటువంటి వలయం, ఎప్పటికప్పుడు అడ్వాన్స్ టెక్నాలజీని గ్రిప్లో పెట్టుకుంటూ మేధోచౌర్యం. అసలు సిఐఏ కూడా, మొసాద్ కూడా, ఐఎస్ఐ కూడా, ఎం ఫైవ్లు, మెస్లు and K G B, every one, every spying agency of every country is an agent to this man. వీడే అందరికీ ఏజెంట్లను ఏజెంట్నని పిక్చర్ ఇస్తాడు, కానీ వీడే ఏజెన్సీ, అవన్నీ ఏజెంట్లే. వాళ్ళకు కూడా తెలియదు అది. ఆ షాక్ మేము ఇచ్చాం కాబట్టే కౌ రిలీజ్ చేసినప్పుడు కొన్ని రోజుల పాటు ఫ్రీజ్ అయినాయి ఆయా గూఢచర్య సంస్థలు. అలాగే పంతొమ్మిది వందల తొంభై రెండులో మొత్తం ట్రేస్ అవుట్ చేసుకున్నాక ఎంత చక్కగా రివీల్ చేశాడు, ఎస్ దొరికిపోయావే నువ్వు సోనియా, నీ అన్న కూడా దొరికిపోయాడు. ఇక అప్పుడు మొదలైంది చూడండి ఫ్లో ఆఫ్ ఈవేళ వచ్చి ఒక అతిథి ఉండగానే ఇంకోడు వచ్చేవాడు. అన్ని దేశాల అధ్యక్షులు, అగ్ర నాయకులు భారత్ చుట్టూ, ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణాలు కొట్టాడు కొట్టారు. విరోచన వ్యాధి పట్టుకున్నవాడు టాయిలెట్ చుట్టూ తిరుగుతాడే ఆ లెవెల్లో. ఎందుకు అంత మా చెత్త పోలిక, చీదర పెట్టే పోలిక ఇచ్చానంటే, వాళ్ళు వచ్చేటప్పుడు భారత్ని నలగేయాలి, నయానో భయానో పివి నరసింహారావుని లొంగదీయాలి అనుకొని వచ్చారే కానీ పైకి కాకా పట్టారు. చాలా నీచమైన ప్రవర్తనతోనే వచ్చారు. అప్పటికి మన జ్ఞానం యొక్క బలం ఎలా ఉంటుందో వాళ్ళకి తెలియదు.
పివి నరసింహారావు చూపించిన స్థిరత్వం, స్థితప్రజ్ఞత బుద్ధి ఎలా ఉంటుందో, దాని బలం ఎలా ఉంటుందో వాళ్ళకి తెలియదు. కాబట్టి ప్రతి వాడు అదే ఇందిరా హయాంలో అయితే, రాజీవ్ హయాంలో అయితే, ఏ జనవరి ఫస్ట్కో దే జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం తొక్కలో రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు, అది పెద్ద దుర్దినం. ఆ తర్వాత ఆగస్టు పదిహేను రాని స్వాతంత్రానికి దినోత్సవం, అది నిజానికి దివసం, దినమే మనకి. రాని స్వాతంత్రం కేవలం తెల్ల తోలు నుండి నల్ల తోలుకు మారింది అంతే. విదిన్ షార్ట్ పీరియడ్ జవహర్లాల్ని కూడా అతడి బలహీనతని గుప్పెట్లో పట్టుకొని అట్లయ్యే తను ఎక్స్ప్లాయిట్ అవుతున్నాడు అని అర్థమైనప్పుడు అతడు పబ్లిక్గానే సభలోనే ఏడ్చాడు, నిద్రపోయాడు. ఆ తర్వాత within few days, within months, six months కూడా కాకుండా మరణించాడు కూడా. మరణించే ముందు తన సహచరులకి, తన కూతురికి చెప్పుకున్నాడు ఎలా దగా పడ్డాడు. కాబట్టి మిగతా వాళ్ళ అవగాహనతో పనిచేశారు. తాష్కెంట్లో హత్య చేయబడినటువంటి శాస్త్రీజీ అయినా, ఇందిరాజీ అయినా, రావి రాజీవ్ అయినా, పీవీజీ అయినా. అప్పుడు పీవీజీ చుట్టూ తెగ తిరిగారు. వినోదంగానే చూశాడు ఆయన. అయిపోయింది. తదుపరి పంతొమ్మిది వందల తొంభై ఐదులో మామకి వెన్నుపోటు పొడిచి, ఎందుకంటే ఆ బండ బండోడికి బుర్రేం లేదు, నటుడు తన అందము తన నటనా ప్రతిభతో చెల్లిస్తే చెల్లిన నాణ్యం అంతే తప్ప పెద్ద గొప్ప నాయకుడేం కాదు. కా అతడి ద్వారా వీళ్ళు ఉప అతన్ని ఉపయోగించుకొని తమ లాభాలు తాము తాము చేయాలనుకున్న చెరుపు సమాజానికి చాలా చేశారు. అన్నమయ్య వారసుని మిరాసీదారులు అన్న పేరుతో వాళ్ళ వారసత్వపు హక్కుని కోర్టుల ద్వారా, కోర్టులు వీళ్ళ కోవర్టులే కదా, హరిస్తే ఈరోజు అన్నమయ్య వారసులు ఆరో తరమో ఏడో తరమో తితే తిరుపతి తిరుమల దేవస్థానంలో అటెండర్లుగా ఉన్నారు. కొంతమంది ఉద్యోగాలు వెతుక్కుంటూ పొట్టకూడు వెతుక్కుంటూ కొండ దిగిపోయారు. కరణాల్ని రద్దు చేస్తూ అంతకుముందు ఉన్నటువంటి ఆ భూములు ఆ విషయాల్లో కరణం వారసత్వంగా వచ్చాడు. వంశపారంపర్య పదవి తండ్రి నుండి కొడుక్కి, కొడుకు నుండి మనవ ఆ తాత మనవడికి సంక్రమిస్తూ ఎవరి భూమి ఏది అన్నది వాళ్ళ చేతి లెక్కల మీద ఉంటుంది. అది రద్దు చేసి విఆర్ఓలని వీళ్ళని వేసిన తర్వాత ఆ ముందటి కాగితాలు తగలబడినాయి, తగలబెట్టబడినాయి. తర్వాత భూ వివాదాలు భయంకరంగా పెరిగాయి. ఎంతగా వివాదాస్పదం, వివాదాలు రేపడం, ఘర్షణలు చేయ చెలరేగేటట్టు చేయడమే డ్రామోజీ యొక్క భారత్ మీద బుద్ధి వాడిది. భారత్ అన్న ప దేశం మ్యాప్ ఉండకూడదు. ఎందుకంటే భారత్ సనాతన ధర్మాన్ని పాటిస్తుంది. భారత్లోని స్త్రీలు సీతమ్మ తల్లిలాని ఆదర్శంగా తీసుకుంటారు. భారత్లోని పురుషుడు శ్రీరామ భక్తులై ఉంటారు. శ్రీరాముణ్ణి ఆచరించాలని ప్రయత్నిస్తారు, అనుసరించాలని ప్రయత్నిస్తారు. ఒక్కడికి పది పెళ్ళిళ్ళు, పదకొండు విడాకులు ఉండవు. కట్టుకున్న దానితో ఏం బాస్తో రాజీ పడ్డం లేదా, ప్రక్క వాళ్ళతో రాజీ పడ్డం లేదా అన్నట్టు, ఒక వ్యక్తిని ప్రేమిస్తే వాళ్ళ బలాలు బలహీనతలు కూడా స్వీకరించాలి అన్నట్టు సర్దుకుపోతూ జీవించేవాళ్ళు. అట్లాంటిది కుటుంబ విచ్ఛిన్నాలు కూడా చేయగలిగింది డ్రామోజీగడి గూఢచర్యం. కాబట్టి అలాంటి క్రికెట్ పనులన్నీ ఆ బుద్ధిహీనమైనటువంటి నటుడి చేత చేయించుకున్నారు. ఇక స్పైయింగ్లో తను పట్టుబడ్డాక ఇలాంటి బండోడు పనికిరాడు అని రోసమ్మ చేత ఆ దీబగుంట్ల యాంటీ సారా ఉద్యమం దాన్ని రేపి దాంతో అతన్ని పైకి తీసుకొచ్చి, అంతకుముందే ప్లాన్డ్గానే తొంభై రెండులో దొరికిపోయావంటే తొంభై మూడు మార్చి పది కల్లా లచ్చింపార్వతిని ఆ ముసలాడికి అంటగట్టి అన్నీ అయినాయి. దెబ్బకు అదే వంకబెట్టి మామని ఈడ్చి తంతెపోయి డస్ట్బిన్లో పడ్డాడు. ఈ చంబా పైకి లేచాడు. ఈ చంబా తొంభై ఐదు నుండి రెండు వేల మూడు వరకు తనకి అలిపిరి వెంట్రుక వాసిలో చావు పక్క నుండి దూసుకుపోయే వరకు ప్రపంచమంతా పెట్టుబడులు ఆకర్షిస్తున్నాను అన్న పేరుతో, ఆకర్షించడానికి వెళ్తున్నానన్న పేరుతో ప్రపంచ దేశాలని గిర్రు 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 తిరిగాడండి. అచ్చంగా విరోచన వ్యాధిగ్రస్తుడు టాయిలెట్ల చుట్టూ తిరిగినట్టు తిరిగాడు. ఎందుకంటే ఎక్కడ తమ వలయం పట్టుబడిందో, ఎక్కడ తమ గూఢచర్య వలయం ట్యాంపర్ అయ్యిందో ఆ పాస్వర్డ్స్ అన్నీ మార్చేశారు. తమకు వలయం తమకి ఏదొస్తే అదే సమాచారాన్ని నమ్మాల్సిందే తప్పితే దాన్ని ట్రయాంగులరేట్ చేసుకునే అవకాశం కూడా లేకుండా పోయింది. ఎక్కడ తమకి గ్రిప్పు జారిపోయిందో తెలుసుకోవడానికి ఊళ్ళు పట్టి తిరిగాడు. అలాగే ప్రపంచ నాయకులు కూడా తొక్కలో చంబా దగ్గరికి, ఒక సీఎం ఆఫ్ ఏపీ, ప్రపంచ దేశాల పౌరుల్లో భారతీయులు పనికి మాలిన వాళ్ళు, భారతీయుల్లో తెలుగు వాళ్ళు అంతకంటే పనికి మాలిన వాళ్ళు. అలాంటిది తెలుగు రాష్ట్రాన్ని విజిట్ చేయడానికి బుష్ దగ్గర నుంచి ఆ క్లింటన్ దాకా అందరూ క్యూ కట్టారు. తర్వాత ఒబామాలు కూడా వచ్చేసినట్టున్నారు. అలా మన చుట్టూ జనాలు, మనం ప్రపంచం చుట్టూ తిరగడంలో పైముఖం దౌత్య సంబంధాలు, గాడిదగుడ్డు, గోంగూర పీచు. లోపల ఆ ప్రధాని అన్నవాడితో పాటు వెళ్ళే డెలిగేట్స్ బృందంలో బొచ్చెడు మంది గూఢచారులు ఉంటారు, బొచ్చెడు మంది వ్యవహర్తలు ఉంటారు. ఎన్ని సమాచారాలు ఇచ్చిపుచ్చుకుంటారో. ఇంకా కొన్ని చోట్ల ఆ ఫోనుల్లోనూ మెయిళ్లలోనూ పంపింది ట్యాంపర్ అయ్యిందేమో, కాబట్టి పాతరాతి యుగంలో లాగా ఇప్పుడు ఎంత ఆధునిక సాధనాల్ని వాడినా ఒక్కోసారి ముఖాముఖి దాన్ని కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది ఆ సమాచారాన్ని. అందుకు కూడా మోడీ అన్ని దేశాలు తిరిగితే మోడీని గోకుతున్నారు. అన్ని దేశాల వాళ్ళు ఇక్కడికి వచ్చి మోకి మోడీ చేత గోకించుకుంటున్నారు. కాబట్టి మా నాయకుడు విశ్వగురు, ప్రపంచమంతా మా నాయకుడిని పిలిచి గౌరవిస్తున్నారని ఎగిరి పొగిడి బోర్లా పడకండి. అలా మూతికాలిన పిల్లి ఇప్పుడు ముసలి చంబ చ దాక్కుని కూర్చున్నాడు. అరవై నాలుగేళ్లకి నేను ముసలి ముమ్నైతే డెబ్భై నాలుగేళ్లకి చంబ ముసలిగాక పడుచు కుర్రాడేమి. కాబట్టి ఈ ముసలి చంబ మూతి కాలిన పిల్లి మూలన కూర్చున్నట్టు ఇప్పుడు విదేశాలు, విదేశీ పెట్టుబడులు అని కొడుకును కూడా పంపకుండా గమ్మున కూర్చున్నాడు. ఎందుకంటే మూతి కాలింది, అవన్నీ రికార్డ్ అయి ఉన్నాయి. ఎలా ఎక్కడి నుంచి వేస్తారో తెలియదు. అది ఇంకా తెలియక కొత్త పిల్లిలాగా కళ్ళార్పుకుంటూ ఈ మోడీ తిరుగుతున్నాడు. అతడి చుట్టూ చాలా దేశాల వాళ్ళు తిరుగుతున్నారు. ఇది మొత్తం అవసరార్థం జరుగుతున్న దౌత్య క్రీడ. దాని అసలు బేస్ అయితే గూఢచర్య క్రీడ. ఇది అర్థమైన వాళ్ళకి అర్థమైనంత. హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, కొంత క్రిటికల్ ఇష్యూ కాబట్టి కొంచెం దీర్ఘమైనదిగానే చెప్పవలసి వచ్చిందండి. పరిశీలించవలసిందిగా, పరిశీలిస్తే మీకు ఇంకా ఎక్కువ విషయాలు స్ఫురించగలవన్న భరోసా చెబుతూ మరి వీడియో మీకు సమర్పిస్తున్నానండి. హరి ఓం. నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos and support me financially also, because YouTube spying పదాలు నా నోట వస్తున్నాయి, నా వీడియోల్లో వస్తున్నాయి కాబట్టి వాళ్ళ ఆల్గోరిథమ్స్ అలాగే డిజైన్ చేసుకున్నారు కాబట్టి స్ప్రెడ్ అవ్వకుండా రీచ్ పడేస్తున్నారు. ఇది ఫేస్బుక్ చేసినందునే నేను ఫేస్బుక్ వదిలేసాను కూడా. అక్కడ ఏ టెక్స్ట్ పోస్టే కాదు, వీడియో పోస్టులు కూడా పెట్టట్లేదు. Waste of time, waste of my energy అనుకుని. కాబట్టి భవతి భిక్షాందేహి. Thank you for watching.